తిరుప్పావై అనేది పరమభక్త శిఖామణి గోదాదేవి రచించిన ముప్పై పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. ఏడవ పాసురంలో గోపిక పెరుగు చిలికే అద్భుతమైన దృశ్యం మన కళ్ళ ముందు నిలుస్తుంది. ఆమె పెరుగు చిలుకుతూ ఉంటే మెడలోని ముత్యాల హారాల సవ్వడులు, కరకంకణ నిక్వాణము, ఆమె కదలికలోని లయలు, విష్ణుదేవుని దివ్య గుణాల్ని స్తుతిస్తూ ఆమె పాడే పాట అన్నీ మనల్ని పులకింపజేస్తాయి. ఆ సన్నివేశాన్ని వివరిస్తూ చేసిన మధురగానాన్ని ఇప్పుడు విందామా?
చెట్టు కొమ్మలు కొలువు తీరిన ఎట్టి ఏట్రింత పిట్టలా కిలకిలా రవము చెలియా వినలేదటే అల్లదిగో వినుము లేనడుము అల్లలనాడు చుండంగా కురులయందున తావిగుస్తరించంగా పెరుగు చిలుకగా తనువటు నిటు కదలా గళమున సూత్రాలు గలగలల్సేయ ముత్యాల హారముల్ సవ్వడుల్ సేయ లయలతో కదలంగా హొయలు చిందంగా ఆశ్రితుల పాలిట పారిజాతం విష్ణుదేవుని దివ్య గుణములన్ పొగడు మధుర గీతము ఆభీరసతి పాడుచుండే చెలియా వినలేదటే అల్లదిగో వినుము కొలనులో జలకంబులాడగారమ్ము కోవెలకు వేగమే పోవగారమ్ము.